Hi, welcome back to my channel Artik Creations. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఆఫ్టర్ లాంగ్ టైము నేను లైవ్ అయితే చేస్తున్నానండి.
Welcome back to my channel Artik Creations. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఆఫ్టర్ లాంగ్ టైము నేను లైవ్ అయితే చేస్తాను.
సో లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి హాయ్ అని చెప్పండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. నాకు కూడా మీకు నా వాయిస్ క్లియర్గా వినిపిస్తుందా, ఐటమ్స్ అనేవి క్లియర్గా కనిపిస్తున్నాయా లేదా అనేది కూడా తెలుస్తుంది కదా. యాక్చువల్గా నాకు మీ మెసేజెస్ అయితే ఏం కనిపించట్లేదు లైవ్కి వచ్చిన వాళ్ళవి. మేబీ సెట్టింగ్స్ ఏమైనా చేంజ్ చేయాలనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీకు ear tops, bangles collections, neck sets collections అయితే వాళ్ళ వీడియోలో చూపిస్తానండి. కావాలి అనుకున్న ఐటెంని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, ఆర్డర్స్ కోసమైనా ఎంక్వైరీ కోసమైనా మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన number 8639407539. No cash on delivery, online payments only. PhonePe, Google Pay acceptable అండి. డిస్పాచెస్ అనేవి స్పీడ్ పోస్ట్ ద్వారా జరుగుతాయి. ఎలాంటి డౌట్స్ ఉన్నా టైటిల్లో ఉన్న ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనండి.
ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి bangles, మల్టీ కలర్ bangles అండి. కనిపిస్తున్నాయి కదా, మల్టీ కలర్ bangles పంచలోహాల్లో వస్తున్నాయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. పాలిష్ చేసినవి, పంచలోహాలువి కానీ పాలిష్ చేసిన bangles. ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్. 26, 28 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 26, 28 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 999 free shipping. 999 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసుకోండి. టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి daily wear bangles. Daily wear bangles అండి. మీడియం bangles అంటాం కదా మనం, అవన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అండ్ ఫుల్ సేల్ ఉన్న ఐటమ్ ఇది. మనం గోల్డ్లో చేయించుకుంటే bangles ఎలా ఉంటాయి ఆ లుక్ అయితే ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో మనకి 24, 26, 28 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, 24, 26, 28 సైజెస్ ఉన్నాయండి. 3 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 450 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 450 ఫ్రీ షిప్పింగ్ కనిపిస్తుంది కదా, 450 free shipping. Next item వచ్చేసి లక్ష్మీదేవి bangles అండి. ఇవైతే చాలా అంటే చాలా సేల్ ఉంది ఫుల్గా, అండ్ కస్టమర్ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి దీనికి. లక్ష్మీదేవి bangles లైట్ వెయిట్లో ఉన్నాయి, మైక్రో గోల్డ్ ప్లేట్లో వస్తాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఓకే, 399 free shipping. ఇందులో మనకి 24 to 210 sizes వరకు ఉన్నాయి. 24 to 210 sizes వరకు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, online payments only. Okay, next simple bangles చూడండి, కట్ అనేది ఎలా వచ్చేసిందో. సన్నగా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవి కూడా మనకి 24 to 28 sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. 24 to 28 sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. 350 free shipping. 350 free shipping.
Next Lakshmidevi bangles అండి. ఇవి కూడా చూస్తున్నారా, ఇక్కడ లక్ష్మీదేవి వస్తుంది. డిజైన్ అనేది ఇక్కడ ఎలా ఉంటుందండి. ఇవి వెయిట్ ఉన్నాయి కొంచెం. ఓకే, వైట్ అయితే ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 24 to 28 sizes available. 24, 26, 28 3 sizes available అండి. 210 అయితే ప్రజెంట్ అవైలబుల్ లేవు, రీస్టాక్ చేపిస్తాను కావాలి అనుకుంటే. Okay, 399 free shipping. Next ఇవి కూడా లక్ష్మీదేవి bangles అండి. మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి. స్క్వేర్ బాక్సెస్ లాగా వచ్చేసి మిడిల్లో లక్ష్మీదేవి వస్తుంది. 24, 26, 28 sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. 399 free shipping. 399 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. 399 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. టైటిల్లో కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. Okay, no cash on delivery అండి, ఆన్లైన్ పేమెంట్స్ ఓన్లీ. అండ్ ఇవి ఈ bangles అండి, వైట్ స్టోన్స్తో వస్తాయి. అన్నీ కూడా వైట్ స్టోన్ ఇలా వస్తుంది. Look like 2 bangles mix చేసి వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇవి కూడా అంతే అండి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి ఈ bangles. 24, 26, 28 sizes available ఉన్నాయి. ఓకే, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, లైక్ నెంబర్ ఎంటర్ చేయండి అండి. 24, 26, 28 sizes available ఉన్నాయి. 450 free shipping. 450 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ bangles అనమాట. చాలా బాగున్నాయండి bangles అయితే, ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి స్టాక్ తెచ్చిన రోజు చాలా ఐటమ్స్ సేల్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ చేపించాను అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 24 to 210 sizes available. 24 to 210 sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. Okay, 450 free shipping. 450 free shipping. Next ఇందులోనే వైట్, ఫుల్ వైట్ అనమాట.
ఫుల్ వైట్ ఉండింది. చాలా అంటే చాలా బాగున్నాయండి క్వాలిటీ కానీ రియల్ లుక్ అయితే మనకి గోల్డ్కి ఏ మాత్రం తీసిపోవు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 24 to 210 sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఈ bangles అండి. ఇందులో రౌండ్ మొత్తం పింక్ స్టోన్ వచ్చేసి మిడిల్లో మాత్రమే గ్రీన్ స్టోన్ వస్తుంది. ఇవి కూడా అంతే 24 to 210 sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 24 to 210 sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. 450 free shipping, no cash on delivery, online payments only. PhonePe, Google Pay acceptable. Dispatches అనేవి స్పీడ్ పోస్ట్ ద్వారా జరుగుతాయి. Okay, next crystal black beads అండి. 3 లైన్స్ వస్తే వస్తుంది మనకి. కింద లాకెట్ ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, ఫుల్ రన్నింగ్లో ఉంది. దీనికి ఇయర్ టాప్స్ ఇవి పేరప్ చేశాను నేను. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 999 free shipping, 999 free shipping. 3 lines వస్తుంది మనకి with ear tops, screw back ear tops అండి. కింద పొల్కీ డ్రాప్స్ విత్ స్వరోస్కి పర్ల్స్తో మేక్ చేయించాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది రియల్ లుక్. వియర్ చేసుకున్నా కూడా లుక్ చాలా బాగుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టైటిల్లో కనిపించే నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ లక్ష్మీ కాసు బ్లాక్ బీడ్స్ అండి. చూడండి, ఇక్కడ మనకి లక్ష్మీదేవిదే వస్తుంది. ఈ కాసులు కూడా లక్ష్మీదేవివే వస్తాయి. మొత్తం కూడా లక్ష్మీదేవిదే అండి. సెంటర్లో బీడ్స్ మాత్రం కొంచెం బిగ్ సైజ్లో ఉంటాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే, దీనికి లక్ష్మీదేవి ఇయర్ టాప్స్తో పెయిరప్ చేసేసాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇలా స్క్రూ బ్యాక్ ఇయర్ టాప్స్ అయితే వస్తాయి. మనం రియల్గా గోల్డ్లో చేయించుకున్నాము అంటే నమ్ముతారనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది రియల్గా. 999 free shipping, 999 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. లక్ష్మీ కాసు బ్లాక్ బీడ్స్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఐటమ్ మాత్రం. Okay, 999 free shipping.
నెక్స్ట్ ఇయర్ టాప్స్ అండి. ఇవి ఫుల్ సేల్స్ ఉన్నాయి. ఇవి కూడా సింపుల్గా క్యూట్గా ఉన్నాయి. పైన పికాక్ స్టడ్ వచ్చేస్తుంది మనకి, కింద హ్యాంగింగ్ ఇలా వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. 350 free shipping, 350 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ ఐటెం నచ్చితే ఆ ఐటెంని అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్లో షేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించే, ఈ లైవ్లో చూపించే ఐటమ్స్లో ఎనీ 2 ఐటమ్స్ మీరు ఎట్ ఏ టైమ్ సేమ్ అడ్రస్కి పర్చేస్ చేస్తే 50 రూపీస్ ఆఫ్ కూడా ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా ఇయర్ టాప్స్ స్క్రూ బ్యాక్లోనే వస్తాయండి. సో కావాలనుకున్న వాళ్ళు కేర్ఫుల్గా చూసుకొని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, ఇవి రెడ్ పూసతో వస్తుంది. ఇది స్టోన్ కాదండి, పూస. స్క్రూ బ్యాక్ వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 299 free shipping, 299 free shipping. ఇందులో సేమ్ వైట్ స్టోన్స్తో కూడా ఉందండి, వైట్ పూసతో. 299 free shipping, 299 free shipping. ఇవి 2 pairs కనుక తీసుకుంటే మీకు 499కి వచ్చేస్తుంది. సారీ, అంతే, 499కి వస్తుంది. సింగిల్ పేర్ అయితే 299, 2 pairs అయితే 499, 2 pairs అయితే 499. ఇలా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రూ బ్యాక్ వస్తుందండి. ఇది వైట్ కలర్ పూస, ఇది రెడ్ కలర్ పూస. ఓకే, క్లియర్ కదా. నెక్స్ట్ జుమ్కాస్ అండి. సింపుల్ అండ్ క్యూట్ జుమ్కాస్, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, జుమ్కాస్ క్యూట్గా సింపుల్గా చాలా బాగున్నాయండి. స్క్రూ బ్యాక్ వస్తాయి మనకి. ఓకే, స్క్రూ బ్యాక్ అనమాట. 350 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మైక్రో గోల్డ్ ప్లేట్లలో వస్తుంది. క్యూట్గా ఉన్నాయి, మనకి లైట్ వెయిట్లో వస్తాయన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మధ్యలో పూస ఉందండి, దీనికి ఎలా ఉంది దీనికి కూడా అలాగే ఉంది. Okay, 350 free shipping. Next ఈ జుమ్కాస్ చూస్తున్నారా ఎలా ఉన్నాయో? బుట్టలో ఇలా వచ్చేసింది. పైన స్టడ్లో ఒక స్మాల్ స్టోన్ వచ్చేసింది అనమాట. చాలా క్యూట్గా ఉందండి. 350 free shipping, 350 free shipping. మీరు ఎనీ 2 ఐటమ్స్ లైవ్లో చూసిన ఐటమ్స్ని బుక్ చేసుకుంటే మీకు 50 రూపీస్ ఆఫ్ ఉంటుంది ఎట్ ఏ టైమ్ సేమ్ అడ్రస్కి. ఓకే, నెక్స్ట్ ఈ జుమ్కాస్ అండి. మనకి జుమ్కాలో పింక్ గ్రీన్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. బుట్టలో మువ్వలు కూడా వచ్చేసాయి. సెంటర్లో బాల్ కూడా ఉండిందండి. చాలా డిఫరెంట్గా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 399 free shipping, 399 free shipping. Okay, next ఈ బ్లాక్ బీడ్స్ అండి. ఇవి short black beads only 18 inches అయితే వస్తుంది మనకి. ఓకే, 18 ఇంచెస్ వస్తుంది. లక్ష్మీదేవి వస్తుంది మనకి లాకెట్కి కింద పూసలతో హ్యాంగింగ్ అయింది. చైన్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. పూసతో వచ్చేసి సెంటర్లో మళ్ళీ మనకి చైన్ మోడల్లో వస్తుంది. చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇవి. విత్ ఇయర్ టాప్స్తో, with ear tops screw back వస్తుంది. సింపుల్ అండ్ క్యూట్, హెవీగా లేకుండా చాలా బాగుందండి. 550 free shipping, 550 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, సెంటర్లో లక్ష్మీదేవి వస్తుంది. పైన బోత్ సైడ్స్ పికాక్ షేప్తో ఫినిషింగ్ చేశారండి. చాలా డిఫరెంట్గా ఉంది ఐటమ్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి, ఫుల్ సేల్స్ ఉన్నాయి ఈ పీసెస్ అయితే. ఓకే, నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఈ మోడల్ అండి. మనకి గాడ్ మోటోస్ ఏమీ వద్దు అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, ఓన్లీ బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకి 399 free shipping, 399 free shipping. Next ఇది కూడా మనకి లక్ష్మీదేవి లాకెట్తో వచ్చిందండి. కింద పూసలతో ఫినిషింగ్ చేశారు. లక్ష్మీదేవి ఇయర్ టాప్స్తో పేరప్ చేసేసాను. Okay, 550 free shipping, 550 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నెక్స్ట్ సింపుల్ నెక్ సెట్ అండి. ఇదే పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా సూట్ అవుతుంది. చాలా బాగుంది. నక్షి పాలిష్లో వస్తుంది మనకి. సెంటర్లో చూస్తున్నారా, లక్ష్మీదేవి వచ్చింది. ఇక్కడ మొత్తం కూడా కింద మనకున్న డాలర్స్ అన్నింటిలో కూడా లక్ష్మీదేవితో ఫినిషింగ్ చేస్తారు. ఇక్కడ బోత్ సైడ్స్ పికాక్ హెడ్ మాత్రం వస్తుంది. కింద రైస్ బాల్స్తో ఫినిషింగ్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఐటమ్ మాత్రం. సింపుల్గా ఉందండి. మనకి ఇది పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఎవరికైనా సూట్ అవుతుంది. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 499 ఫ్రీ షిప్పింగ్. నక్షి పాలిష్ వస్తుందండి. రియల్ లుక్ అయితే గోల్డ్ లాగానే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఈ నెక్ సెట్ చూడండి. మనకి ఇక్కడ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. ఇక్కడ పికాక్ హెడ్ లాగా వస్తుంది. కింద స్టోన్స్తో ఫినిషింగ్ వచ్చింది. సెంటర్లో 2 ఎలిఫెంట్స్ అయితే వచ్చాయి. డిఫరెంట్గా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Green colour set. Okay, only green మాత్రమే అవైలబుల్ ఉంది. ఇయర్ టాప్స్లో మనకి వైట్ బాల్స్ అండ్ గోల్డ్ బాల్స్తో హ్యాంగింగ్ అనేది చేసేసారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి పుష్ బ్యాక్ వస్తుంది. ఇయర్ టాప్స్ ప్రెస్ బ్యాక్ లాగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి నక్షి పాలిష్లో వస్తుంది. నక్షి పాలిష్ అండి. ఇయర్ టాప్స్లో కూడా చూసారు కదా, మనకి ఇక్కడ ఎలిఫెంట్ లాగా వస్తుంది. పైన స్టడ్లో మనకి పికాక్ హెడ్ లాగా ఇచ్చారు. ఈ షేప్ వచ్చేసి మనకి మ్యాంగో షేప్ లాగా ఉందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆ సెట్ మాత్రం. రియల్ గోల్డ్ లాగానే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 1499 free shipping, 1499 free shipping. Next నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదండి. మనకి గుట్టు పూసల్లో కావాలి అని అడుగుతున్నారు కదా, మల్టీ కలర్లో, అంటే పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్తో వచ్చేసింది. వైట్ కలర్ బాల్స్తో హ్యాంగ్ చేసిందండి. ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది రియల్ లుక్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. దీని ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఓకే, కనిపిస్తుంది కదా, ఇలా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 999 free shipping. 999 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చూసిన దానికన్నా కూడా మనం పెట్టుకుంటే నెక్కి చాలా లుక్ అయితే వచ్చేస్తుందండి. చాలా గుడ్ లుక్ వచ్చేసింది. నేను పెట్టుకొని చూసుకున్నాను ఎలా ఉంటుంది అనేది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. 999 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ లాస్ట్ ఐటమ్ అండి, అయిపోయింది. ఇది ఓన్లీ 3 లైన్స్ చైన్ అండి. 3 లైన్స్ చైన్ ఇలా వచ్చేస్తుంది మనకి. ఓన్లీ చైన్ కావాలి అనుకుంటే కనుక మనకి 399 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. 399 free shipping. మీ దగ్గర ఉన్న డాలర్స్ ఏవైనా సరే మీరు వేసుకోవచ్చు. ప్లెయిన్గా ఇలా జస్ట్ వితౌట్ డాలర్స్తో ఎలా వేసుకున్నా కూడా లుక్ అయితే బాగుందండి డ్రెస్సెస్కి. సో శారీ మీద వేసుకునేటప్పుడు డాలర్ పెట్టుకుంటే బాగుంటుంది. ఓన్లీ చైన్ అయితే మనకి 399 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. దీనికి డాలర్ పెడితే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఒకసారి సింపుల్గా ఒక డాలర్ అయితే పెట్టి చూపిస్తాను. ఎస్ చూడండి, డాలర్ పెడితే లుక్ అయితే ఇలా వస్తుందండి మనకి. దీన్ని మనం శారీస్ మీద వేసుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. 3 లైన్స్ వస్తుంది. ఎవరికైనా సూటబుల్ అండి. పిల్లలకి లంగా జాకెట్ల మీద వేసినా చాలా బాగుంటుంది. మనకి శారీస్ మీద కూడా చాలా బాగుంటుంది. మీకు దీనికి ఇయర్ టాప్స్ కావాలి అంటే పర్సనల్గా పింక్ చేయండి, సెట్ చేసి అయితే చూపిస్తాను. ఓకే, ప్రజెంట్ అయితే ఇలా చూపిస్తున్నానండి. విత్ డాలర్ కావాలి అనుకుంటే 550 ఫ్రీ షిప్పింగ్.
550 free shipping. Okay, clear కదా? ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ అయితే ఫాలో చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.